డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో పోలీస్, రెవెన్యూ అధికారుల సమక్షంలో ఘనంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ జన్మదిన వేడుక నిర్వహించి కేక్ కట్ చేశారు. అనంతరం వెంకటాయపాళెం మాధవానంద ఫంక్షన్ హాల్లో రాయపరెడ్డి రాజా, గంధం పల్లంరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మంత్రి సుభాష్ భారీ కేక్ను కట్ చేశారు. అభిమానులతో సందడి చేశారు. అనంతరం గంధం పల్లంరాజు విష్ణు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ శిబిరంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు రక్తదానం చేశారు. రామచంద్రాపురం, చింతపల్లి, సూరన్న నగర్లో మంత్రి సుభాష్ మొక్కలను నాటారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో చేసిన అవినీతిని లెక్కలు తేలుస్తామని మంత్రి సుభాష్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో తనను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జీవితాంతం రుణపడి ఉంటానన్నారు సుభాష్.
పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. పెద్దలందరికీ పెద్దలందరి కనుసైగల్లోనే నడుస్తాం. అదే విధంగా ఇంకో విషయం చెప్పాలి, ఇంకా రెండు విషయాలు చెప్పాలి, ఆగండి. ఇక్కడ ద్రాక్షారామ గుడి చాలా పుణ్యక్షేత్రం, దేశంలోనే ఓ పుణ్యక్షేత్రం. అలాంటి చోట ఆవు రవాణా అనేది జరుగుతుంది. అందులో కూడా చెప్తా ఉన్నాను, నేను ఊళ్ళోకి రావటమే నా శ్రేయభిలాషులు కొంతమంది ఉన్నారని చెప్పి వాటిని కోరటం జరిగింది. దాని జోలికి వెళ్ళటం జల్లని ప్రామిస్ చేశారు అందరూ కూడాని. అలాంటి విషయంలో కానీ ఎవరున్నా సరే ఉపేక్షించేది లేదు. గోవధ అనేది చాలా దారుణమైన విషయం. దాని విషయంలో కూడా ఉక్కుపాదం మోపుతాం, అందులో సందేహం లేదు. మరి ఇంకొక విషయానికి వస్తే ఇంకొక విషయానికి వస్తే కొంతమంది స్వార్థ రాజకీయ సన్నాసులు భూ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ముప్పై మూడు సంవత్సరాలు లీజులు రాసుకున్నారు. అలాగే ముప్పై మూడు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు రాసుకుని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టారు. వాళ్ళు ఏమైనా అడుక్కు తింటున్నారా? నేను చేస్తా, నేను చేస్తా, అడుక్కు తినేలా చేస్తా, అందులో సందేహం లేదు. ఇందులో ప్రత్యేకించి మీ సహకారం నాకు కావాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఒత్తిళ్ల వల్ల గమ్ముని మిమ్మల్ని పలకరించకపోవచ్చు, లేకపోతే ఫోటోలు అంటే నేను సహకరించకపోవచ్చు. వాటితో కోపాలు, చిన్న చిన్న వాటికి కోపాలు ఇచ్చి మీరు నాకు దూరంగా ఉన్నారంటే కష్టపడి నగ్గించుకునే వాళ్ళు మీరే నష్టపోతారు. నన్ను అడగండి, గట్టిగా అడగండి, అవసరమైతే కడగండి, అంతేగాని నాకు దూరంగా ఉండకండి. మీకు మీకు చాలా ఇంకోటి మీకు గమనించాలి గమనించాలి ఆయన ఆయన ముఖ్యంగా ఎక్కడ టీడీపీ జనసేన ఉన్నా సరే అక్కడ వేణుగోపాలకృష్ణ గారు కానీ, ఈ తోట త్రిమూర్తులు గారు కానీ, బోస్ గారు కానీ ఎక్కడ కూడా ఆగండి, ఎక్కడ కూడా కౌన్సిలర్లు ఉంటే కౌన్సిలర్లు, లేకపోతే ఎంపీడీసీలు ఉంటే ఎంపీడీసీలు, ఎవరు సర్పంచ్లు ఉంటే సర్పంచ్లకి రూపాయి నిధులు ఇవ్వలేదు తెలుగుదేశం జనసేనకి. ఇప్పుడు ఇద్దామా జాలికి? ఎట్టి పరిస్థితుల్లో మార్పు అనేది చూస్తారు. ఈ ఐదేళ్లు మన కార్యకర్తలకు కూడా, వైసీపీ కార్యకర్తలకు ఆ రోజున సదరు సర్పంచ్లు వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకి బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి పట్టాలు ఇప్పించారు, అవునా కదా? నా నా వెంట శివుడు ఉన్నాడు. పట్టాలు ఏవి కూడా అయిపోలేదు, కంగారు పడకండి. మన కార్యకర్తల కోసం ఎదురు చూస్తున్నాయి. అతి త్వరలో మీకు అందరికీ పట్టాలు వస్తాయి, నాకు సందేహం లేదు. మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చి బాధ్యత నాది. నూటికి నూరు శాతం ప్రతి జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళకి అతి సమీపంలోనే నేను ఓ వంద ఎకరాలు గుర్తించాను. అవినీతి కోణంలో ఉంది, బయటికి లాక్కొస్తాను, సందేహం లేదు. ఈ రోజు నుంచి అవినీతి చేసిన ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడికి నిద్ర పట్టకుండా చేస్తాను, అందులో సందేహం లేదు. బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి పెన్షన్ల ప్రతి ఒక్కరికి కూడా నా శుభ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభి నమస్కారాలు. అలాగే.